అవును.
ఇది చాలా పొరపాటు అనమాట.
మరొక అంశం సార్, రాజమౌళి కామెంట్స్ వివాదం, మహేష్ ఫ్యాన్స్ నిరుత్సాహం.
అంటే కొంచెం రాజమౌళి నిన్న మొన్న కదా ఆ సినిమా తన మహేష్ బాబుతో తీసే సినిమా తాలూకు గ్లింప్స్ అంటే చిన్న చిరు శకలం ఒకటి విడుదల చేశారు. అందులోనే వారణాసి అని సినిమా టైటిల్ కూడా రివీల్ చేశారు. వారణాసి అనే టైటిల్ తీసుకోవడమే ఒక ఆసక్తి, ఆశ్చర్యం కూడా. ఎందుకంటే కల్కి సినిమాను వారణాసి బేస్డ్, వారణాసికి కాంప్లెక్స్కు మధ్యలో జరగడమే కదా కల్కి మొత్తం.
అవును అవును.
సో వారణాసి తీసుకున్నారు. మహేష్ బాబును అది చూపించడానికి చాలా స్ట్రగుల్ అయ్యారు, కొంచెం అది రావడానికి కొంచెం సమయం పట్టింది. ఇంకా రాజమౌళి ఆ సమయంలో చాలా ప్లాన్ చేశాను, ఇలా జరుగుతుంది ఇలా అంటూ రాజమౌళి గురించి మనకు తెలుసు కదా, ఆయన విపరీతమైన ప్రమోషన్ అనేది చాలా దిట్ట.
అవును
మిగిలిన సినిమా ఎంత ప్లాన్ చేస్తారో ప్రమోషన్ కూడా అంత ప్లాన్ చేస్తారు. ఒక సినిమా అవుతుండగా నెక్స్ట్ సినిమా గురించి ప్రకటించేస్తారు. ఉదాహరణకు బాహుబలి అవుతుండగానే ఇటు రామ్ చరణ్ను ఇటు ఎన్టీఆర్ను పట్టుకొని ఆర్ఆర్ఆర్ ప్రమోషన్ మొదలుపెట్టారు. టైటిల్ కూడా అదే పెట్టారు చివరకు, ఆ టైపు.
అవును అవును.
ఇక్కడ ఆయన నిన్న మాట్లాడుతూ మేము ఎంతో ప్లాన్ చేశాము, ఇదంతా ఇది మీకు చూపించాలని, ఇది అవ్వట్లేదు. మా నాన్న హనుమంతుడి భక్తుడు, హనుమంతుడు ఎప్పుడు ఇలాంటప్పుడు ఆదుకుంటాడని చెప్తూ ఉంటారు, నాకేమో ఆదుకోలేదు. అలాగే మా ఆవిడ కూడా భక్తురాలు, నేను మా ఆవిడతో బాగా పూజించి హనుమంతుడిని అడుగుతాను నేను సహాయానికి, ఇట్లేదో అన్నారు. అలా అంటూ ఆ మధ్యలో నాకు దేవుడి మీద పెద్దగా నమ్మకం లేదు, వీళ్ళిద్దరూ భక్తులు అన్నారు. వెంటనే ఆయన మీద దాడండి. ఆయనేమో నేను రాముడు కృష్ణుడు అంటే చాలా ఇష్టము, రాముడిగా మహేష్ బాబు కుదురుతాడేమో, కృష్ణుడిగా కుదురుతాడేమో, రాముడిగా కుదరడేమో అనుకున్నా బాగా కుదిరాడు, ఆశ్చర్యకరంగా. ఏ చెప్పారు, గూస్ బంప్స్ వచ్చాయి ఇవన్నీ సహజంగా ప్రమోషన్లో చెప్తారు.
అవును
మహేష్ బాబు అందంగా కూడా ఉంటారు కదా, అది సమస్య ఉంది.
అవును.
కానీ నిన్న చూపించిన దాంట్లో ఆ ఎఫెక్ట్ అంటే తీసుకొచ్చారు అనేది సినిమాకి సంబంధించింది. కానీ దేవుడు అంటే నాకు పెద్దగా నమ్మకం లేదు అన్నాడని వెంటనే మొదలు పెట్టారండి ఆయన మీద దాడి.
ఒక్క నిమిషం కూడా గ్యాప్ లేకుండా.
ఒక్క నిమిషం కూడా గ్యాప్ లేకుండా మీరు ఒక్కసారి కొట్టి చూడండి రాజమౌళి అని డజన్ల కొద్ది దాడులు అనమాట. మీరు ఇలా అంటారా అలా అంటారా, సరే ఎవడి ఇష్టం వాడి సార్, ఏముంది దానికి.
అవును
ఇప్పుడు భారతదేశంలో అనేక వరవడులతో పాటు నిజానికి ఆయనకే కనుక అంత లేకపోతే ఆర్ఆర్ఆర్ సినిమాలో కూడా రాముడిని చూపించాడు కదా ఆయన.
అవును
అల్లూరి సీతారామరాజును అలా లేచి వచ్చేసరికి రాముడి తాలూకు అది వచ్చి వస్త్రం వచ్చి చుట్టుకుంటుంది, బాణం దొరుకుతుంది, ఆంజనేయుడు ఉంటారు, అన్నీ ఉంటాయి కదా.
అవును అవును
కాబట్టి ఇక్కడ రెండు విషయాలు, రాజమౌళి బాహుబలి ఆ టైంలో రాజుల కథలు చాలా ముఖ్యం అన్న దగ్గర నుంచి రాముడి కథలు ముఖ్యం అన్న దగ్గర రావడం ఒకటి కనిపిస్తుంది.
అవును
రెండో విషయము, ఏమాత్రం చిన్న తేడా వచ్చినా మేము సహించలేము, మీరు దేవుడికి మేమే వారసులు ప్రతినిధులం, మీరు రాముడి కంటే కృష్ణుడు ఇష్టం అని మీరు అన్నారనుకోండి, ఏంటి అనకూడదా?
ఇది నా అభిప్రాయం నాది.
అంతే కదా. ఇప్పుడు శివుణ్ణి పూజించే వాళ్ళు ఉంటారు, లేకపోతే ఇంకోటి శైవులు వైష్ణవులు ఈ దేశంలో చాలా.
వెంకటేశ్వర స్వామిని ఇష్టపడే వాళ్ళు ఉంటారు. అవును.
అందుకనే తిక్కన సోమయాజి హరిహర దేవుణ్ణి సృష్టించాడు, ఈశ్వరుణ్ణి శివుణ్ణి కలిపి. కానీ రాజమౌళి ఒక మాట ఏదో అంటే నిజంగా నమ్మకాలు అయితే ఇలా తీస్తారని కొంతమంది, ఎవరి వ్యక్తిత్వం వాళ్ళది, ఎవరి పద్ధతులు వాళ్ళవి అనకుండా దీని మీద దాడి చేయడం ఉంది చూడండి. ఎవరైనా చిన్న తేడా వస్తే కూడా, లేదా వస్త్రధారణలో చిన్న తేడా వస్తే కూడా వాళ్ళ మీద విరుచుకుపడి తొక్కేస్తామనే ధోరణి మటుకు
ఈ దశావతారం సినిమాలో ఇప్పుడు ఇందాక మీరు చెప్పినటువంటి అంశం చాలా క్లియర్గా చూపించారు సార్. వైష్ణవులకి మిగతా వాళ్ళకి జరిగిన అవును అవును
అంతే. అసలు భారతదేశ చరిత్రలో సగం అదే కదా శైవ వైష్ణవ. ఇప్పుడు ఉదాహరణకు తెలంగాణలో మనం కాకతీయులు వీళ్ళందరి దగ్గరికైతే శైవాలయాలు చాలా ఎక్కువగా ఉంటాయి.
అవును
ఆ మాట ఇంకా వెనక్కి వెళ్తే బౌద్ధ, జైన ఇవన్నీ కూడా చాలా ఉంటాయి. కాబట్టి ఆయన నాకు పెద్దగా నమ్మకం లేదు, నమ్మనని కూడా చెప్పలేదు. పెద్దగా ఇప్పుడు పెద్దగా దేవుణ్ణి నమ్మే వాళ్ళల్లో కూడా రోజు గుడికి వెళ్ళేవాడు ఉంటాడు, వ్రతాలు చేసేవాడు ఉంటాడు, పొర్లు దండాలు పెట్టేవాడు ఉంటాడు.
అవును
అనేక దశల్లో భక్తి అనేక మనసులో ఉంటే చాలు, పైకి చెప్పక్కర్లేదు అనేవాళ్ళు ఉంటారు, అనేక మంది ఉంటారు కదా.
అవును
ఎవరి నమ్మకాలు వాళ్ళవని. రాజమౌళి మీద అంటే ఇంత ప్రమోషన్ సెంట్రిక్గా ఉండే రాజమౌళి తెలియకుండా మాట్లాడి ఉంటారా అన్నది కూడా ఒక ఆసక్తికరమైనదే.
అవును
కాకపోతే మహేష్ ఫ్యాన్స్కి మటుకు రాజమౌళి ఎక్స్పెక్టేషన్ ఇంకా ఎక్కువగా ఉండింది వీళ్ళకు.
అవును
నిన్న ఎద్దు మీద రావటము, అది పట్టుకోవడం వాళ్ళకు పూర్తి సంతృప్తి కలిగించిందని మనం చెప్పలేం.
అవును
అక్కడ చప్పట్లు కొట్టడం అది ఇది ఉన్నప్పటికీ I think మళ్ళీ రీవర్క్ చేస్తారేమో తెలియదు, ఎందుకంటే సమయం తీసుకుంది కదా అది ఓపెన్ అవడానికి.
అవును
వారణాసి అనే టైటిల్ తీసుకోవడం ద్వారా భారతదేశం మళ్ళీ ఏది శాశ్వత నగరం కాశీ అంటారు కదా, ఆ దారి పట్టినట్టుంది.
అవును
చాలా ఆసక్తికరమైనది ఏమంటే బండి సంజయ్, నేను పవన్ కళ్యాణ్ ఇద్దరం సనాతనవాదాన్ని ప్రోత్సహిస్తామని నిన్న ఒక ప్రకటన ఇచ్చారు. సనాతనత్వం అన్నది మన సినిమాల్లో చాలా బలంగా రాబోతుంది. నిన్న రాజమౌళి కూడా ఆర్ఆర్ఆర్ దగ్గర నుంచి అంటే దేశభక్తులు జాతీయత వెళ్ళిన మనిషి మళ్ళీ తీస్తే పాత సినిమాలు తీ, లేకపోతే ఫ్యూచర్ సినిమాలు తీ, వర్తమానానికి సంబంధించిన సినిమా అనేది నెమ్మదిగా తగ్గుముఖం పట్టడం మటుకు ఒకటి.
అవును అవును. ఈ మధ్యకాలంలో ఈ సనాతనం సినిమాల్లో బాగా హైలైట్ అవుతుంది. అవును.
ఇప్పుడు అఖండ 2 కూడా బాలకృష్ణది అసలైన సనాతనవాదం ఇందులో కనిపిస్తుందని ఆ దర్శకుడు చెప్తున్నాడు. అఖండ 1కా గొడవ లేదు.
అవును
అఖండ 1 అప్పటికి బాలకృష్ణ ఆయన దాని గురించే ప్రచారం జరిగింది. కానీ అఖండ 2 మటుకు ఖచ్చితంగా అఘోర వేషాలు అవన్నీ సనాతనవాదానికి టాప్, ఇంకా ఖచ్చితంగా అందులో రెండో మాట ఏం లేదు.
అవును.
కానీ అదే ప్రచారం కూడా జరుగుతుంది. సో సనాతనం రాజకీయాల్లోంచి సినిమాల్లోకి
అంటే సనాతనాన్ని అభిమానించే వాళ్ళు, ప్రేమించే వాళ్ళని ఆయుధాలుగా చేసుకొని ఈ విధంగా సినిమాలు ఏమైనా చేస్తారనుకోవచ్చు.
ఖచ్చితంగా రాజకీయాలకు ఇప్పుడు మన దేశాన్ని ఒకటి మనుధర్మం, రెండోది మార్కెట్ ధర్మం పాటిస్తున్నాయి అంటారు కదా. సో మార్కెట్ కోసం ఈ మనుధర్మాన్ని ఉపయోగించుకోవడం, అంతకంటే ఇప్పుడు ఒక్కటే తేడా అంటే చాలా పెద్ద టాపిక్ ఇది. రామారావు గారు పౌరాణిక పాత్రలకు పెట్టింది పేరు, కానీ ఏ సినిమాలో ఆయన సనాతన ధర్మం గురించి మనుధర్మం గురించి చెప్పారా?
అవును, లేదు.
చెప్పలేదు. మాయా బజార్ దగ్గర నుంచి ఆయన చివరిలో తీసిన వీరబ్రహ్మేంద్ర స్వామి వరకు కూడా అప్పుడు ఏం చేసింది భారతీయ సమాజం అంటే దేవుళ్లను మానవీకరించింది. రాముడికి కృష్ణుడికి తేడా ఏంటంటే అండి, కృష్ణుడు అనేక మహత్యాలు ప్రదర్శిస్తాడు, రాముడు ఏమీ ప్రదర్శించడు. రాముడు సగటు మనిషి పడే కష్టాలన్నీ పడతాడు. నిలకడలేని అలకోతి మూకచే కడలిపై వారధి కట్టించినవని వానరుల సహాయంతో గెలుస్తాడు. రాముడు ఏం మహత్యాలు కృష్ణుడు అడుగడుగునా మహత్యాలు ప్రకటిస్తూ ఉంటాడు.
అవును,
వీటన్నిటినీ మానవ కోణంలో చూపించే పాత పౌరాణికాలు. ఇప్పుడు మామూలు మనుషుల మీద ఏదో దేవుడు వచ్చినట్టు వీటి దేవుడు మహత్యాలు మనిషికి ఆపాదించి తీస్తున్న పరిస్థితి ఇది. ఇది ఒక రివర్స్ అనమాట. ఇది ఒక దేశంలో వచ్చిన రాజకీయ సామాజిక పరిణామాల వల్ల వచ్చినటువంటిది. వీటి మధ్యలో మళ్ళీ వారణాసికి వెళ్తే ఎట్లా ఉంటుందో, వారణాసిని కూడా చిరంజీవి గారు కదా ప్రవేశపెట్టింది, బం భం బోలే మోగేంద్ర సిఎస్ ఇంద్రా నుంచి.
రైట్, అవును. శంఖం మోగిందిలే ఇంద్రా సినిమా. అవును,
కాబట్టి వీటన్నిటి మధ్యలో మీరు ఒక లింక్ చూడొచ్చు.
రైట్. సరే, మనకు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అందుతోంది.
యా.
బంగ్లా మాజీ ప్రధాని షేక్ హసీనాకు ఉరిశిక్ష. షేక్ హసీనాకు ఉరిశిక్ష విధించిన ఐసీటీ కోర్టు ఢాకా అల్లర్ల కేసు.